రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో రోడ్డు విస్తరణ పనులపై ఫ్లెక్సీలు వెలిశాయి. మదింపు చేసిన వేములవాడను నీవే కాపాడాలి రాజన్న అంటూ మెయిన్ రోడ్డు భూసేకరణ నిర్వాసితుల పేరిట ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఆలయ అభివృద్ధిలో భాగంగా అధికారులు ఇటీవల మెయిన్ రోడ్డు విస్తరణ పనులను ప్రారంభించారు. దీంతో హైకోర్టు స్టే ఉన్నప్పటికీ కూడా అధికారులు దుకాణాలను కూల్చడం ఎంతవరకు న్యాయమంటూ కూల్చిన షాపుల వద్దే ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు కొందరు. ఆ ఫ్లెక్సీలలో ఏడు అంశాలతో ప్రశ్నల వర్షం కురిపించారు. తాము పట్టణ అభివృద్ధిని అడ్డుకోవడం లేదని, గౌరవ హైకోర్టు స్టే ఉన్నా కూడా అధికారులు దుకాణాలను కూల్చడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ఆలయ చెరువును అభివృద్ధి పేరుతో ఆక్రమించి పదేండ్లు అయినా ఎందుకు పనులు చేపట్టడం లేదని ప్రశ్నించారు.